అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరు అకౌంట్లో అయితే రైతు భరోసా డబ్బులు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. పొద్దున్నే నేను ఒక రైతు భరోసాకు సంబంధించిన వీడియో చేసే కార్యక్రమం చేసిన, ఆ వీడియోలో నా నెంబర్ కూడా ఇచ్చిన. ఎవరికైనా రైతు భరోసా రాకపోతే నా నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, I will talk అని చెప్పి మెసేజ్ పంపండి అని కూడా నేను చెప్పిన. చాలా మంది రైతన్నులు నాకు మెసేజ్ చేసినారు, వాళ్ళతో డైరెక్ట్ నేనే ఫోన్ కాల్లో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎవరెవరికి రైతు భరోసా రాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం పైన వాళ్ళకు ఉన్నటువంటి ఒపీనియన్ ఏందనేది నేను తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తా. ఏ ఊర్లోకి వెళ్ళి ఫోన్ చేస్తారు, ఏ మండలంలోకి వెళ్ళి ఫోన్ చేస్తారు, ఏ జిల్లాకి వెళ్ళి ఫోన్ చేస్తారు, ఎన్ని ఎకరాలకు వాళ్ళకు రైతు భరోసా రాలేదు, ఒకసారి మనం కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటి ఒక రైతన్న నాకు ఫోన్ చేస్తా, ఆ రైతన్న ఏం చెప్తారనేది చూద్దాము. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నేను ఫోన్లు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా, వాళ్ళు నాతో డిస్కస్ చేస్తారు, మీరు ఒకసారి వినండి. రైట్, నాతో పాటు ఒక రైతన్న ఉన్నాడు, మాట్లాడదాం. హలో హలో, నమస్తే, వినబడుతుందా?
సార్ నమస్తే. వినబడుతుంది అన్న, నా పేరు అల్లారు
మీ పేరేం పేరు, ఎక్కడి నుండి, మీ పేరు, మీరు ఎక్కడి నుండి మాట్లాడుతుర్రు, మీ మండలము, మీ జిల్లా, మీ ఊరు, ఎన్ని ఎకరాలకు పడలేదు చెప్పండి.
అన్న, నా పేరు Allar Bhojanna, Nizamabad district, Makloor mandal, Mandapur village.
Okay okay
అయితే నాది 3 ఎకరాల 5 ఇసాలు ఉందన్న.
ఓకే
నేను కాంగ్రెస్ పార్టీ విలేజ్ అధ్యక్షుడిని నేను.
ఓకే
అయితే మా బూత్ నెంబర్ 184, నేను హైయెస్ట్ లీడ్ ఎమ్మెల్యే కానీ ఎంపీకి కానీ మా విలేజ్ లో హైయెస్ట్ లీడ్ ఇప్పటిదాకా నేను ఇచ్చిన ఓట్లు.
ఓకే
నాకు ఇంతవరకు రైతు రుణం
ఓకే, వినబడుతుంది, చెప్పండి.
ఏమీ లేదన్న. నా ఆ ఓట్లు వేయించిన దానికి నా చెప్పు తీసుకుని నేనే కొట్టుకోవాలి.
ఓకే, కాంగ్రెస్ ఓట్లు వేయించినందుకు నా చెప్తూ నేను కొట్టుకోవాలంటున్నావా?
ఏం చేయాలి ఇక? అంతే అన్న. అవునా అన్న? మా ఇటు మాకు మా ఎమ్మెల్యే ఓడిపోయిన ఎమ్మెల్యే ఉన్నాడు అన్న, మరి నాకు రుణమాఫీ రాలేదు. మా గ్రూప్ లో పెట్టిన, కాంగ్రెస్ పార్టీ గ్రూప్ ఉంటుంది చూడు, ఆ గ్రూప్ లో పెడితే ఆ గ్రూప్ లోకి డిలీట్
డిలీట్ చేయించిందా? నీకు ఎన్ని ఎకరాలకు రాలే? నీకు రైతు బంధు ఎన్ని ఎకరాలకు రాలే?
డిలీట్ చేసేసారు వాళ్ళు. నాకు 3 ఎకరాల 7 ఇసాలు
ఇప్పటిదాకా రాలేదా? 3 ఎకరాలకు?
రాలేదు. 3 ఎకరాల 7 గుంటలు
3 ఎకరాల 7 గుంటలు అంటే నీకు 4 ఎకరాలకు సంబంధించి పడుతుంది. మరి పోనీ రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కూడా కాలేదు.
ఓకే, రుణమాఫీ ఎన్ని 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 తెచ్చుకున్నావు? ఎన్ని లక్షలు తెచ్చుకున్నావు? ఎన్ని వేలు తెచ్చుకున్నావు బ్యాంకుకి వెళ్ళి?
నాది 3 లక్షలు ఉందన్న. 3 లక్షలు ఉంటే పైది కట్టుకోమంటే పైది కట్టిన.
ఓకే, 1,00,000 రూపాయలు కట్టినావా?
కట్టి దానికి ఇంట్రెస్ట్ నాకు నెలకు 2,000 దానికి ఇంట్రెస్ట్ తగ్గుతుంది మళ్ళీ ఉల్టా దండగా.
ఓకే, పైన ఉన్నది కట్టుకున్నావు కానీ రుణమాఫీ కాలే.
కాలేదు. ఏం చేయాలి ఇక, ఎవరికి చెప్పుకుందామా ఇక, వేస్ట్ ఇక.
రైట్, ఇక నాకు చెప్పుకున్నావు కదా, నేను ప్రభుత్వం దృష్టికి తీసుకోవద్దు ఇది ఖచ్చితంగా, సరేనా? రైట్ అన్న, రైట్. ఇంకొక అన్న కూడా కాల్ చేద్దాం. ఇట్లా చాలా మంది రైతన్నలు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం, అందరితో డిస్కస్ చేద్దాం. ఎందుకంటే రైతన్నలు వాళ్ళ బాధలు మనం ఖచ్చితంగా తెలంగాణ సమాజానికి చూపించాలి. కాబట్టి నేను వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు తిడతలేరు, ప్రభుత్వాన్ని తిడతలేరు, పొగుడతలేరు కూడా, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇంకో రైతన్న ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం. హలో
హలో అన్నా,
అన్న, మీ పేరు చెప్పండి, మీ ఊరు చెప్పండి, మీ జిల్లా చెప్పండి, మండలం చెప్పండి, ఎన్ని ఎకరాలకు రైతు బంధు రాలేదు చెప్పండి.
7 గుంటలకు రాలేదన్నా. మాది వంగపల్లి, యాదగిరిగుట్ట మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా.
ఓకే ఓకే, ఎన్ని ఎకరాలకు రాలే?
7 గుంటలకు రాలేదన్నా.
ఓన్లీ 7 గుంటలకు రాలేదా? గత ప్రభుత్వంలో వచ్చిందా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు?
వచ్చిందన్న.
పోనీ మీరు ఎక్కడైనా తిరిగిర్రా 7 గుంటలకు రాలేదని ఎవరికైనా చెప్పిర్రా అధికారులకు?
వ్యవసాయ అధికారిని అడిగానన్నా.
ఏమన్నాడు?
అడిగితే పడుతుంది పడుతుంది, 2 రోజులకు పడుతుంది, 3 రోజులకు పడుతుంది అనేసి అంటున్నారు.
ఓకే, అసలు 7 గుంటలకు కూడా రాలేదా ఇప్పటిదాకా?
రాలేదన్నా.
రుణమాఫీ అయిందా? పోనీ
అన్నా
రైతు రుణమాఫీ అయిందా? రుణమాఫీ ఉందా మీకు? రుణం ఉందా ఏమన్నా? బ్యాంకులకి వెళ్ళి లోన్ తెచ్చుకుర్రా?
తెచ్చుకున్నానన్నా.
అయిందా లోన్ మాఫీ అయిందా?
అయిందన్నా.
రైట్, ఓన్లీ రైతు భరోసా రాలే అంతేనా?
అవునన్నా.
Right, okay, thank you. So ఇంకొక రైతన్న మాట్లాడినటువంటి మాట. తర్వాత ఇంకొక ఆయన ఉన్నాడు, చాలామంది ఉన్నారు ఇట్లా మాట్లాడుకుంటూ పోవాలంటే. ఈ అన్నతో కూడా డిస్కస్ చేద్దాం, మరి వాళ్ళు ఏం చెప్తారనే తెలుస్తుంది కదా. నాకు ఎక్కువ ఫోన్లు వస్తున్నాయి, నేనే ఫోన్లు చేస్తే బెటర్ కదా, వాళ్ళు నాకు ఫోన్లు చేసే బదులు నేనే వాళ్ళకి ఫోన్లు చేస్తే అయిపోతుంది కదా. హలో
సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి, మీ పేరు చెప్పండి, ఎన్ని ఎకరాలకు రాలేదో చెప్పండి, మండలు, జిల్లా, ఊరు చెప్పండి.
సార్ జిల్లా వచ్చేసి మహబూబ్ వనపర్తి డిస్టిక్, మండలం మస్తీపూర్ గ్రామం.
ఓకే ఓకే
రైతు పేరు నరసింహ.
ఓకే
4 ఎకరాల 32, 4 ఎకరాల 22 గుంటలు ఉంది
ఓకే.
సార్.
ఇంకా రైతు భరోసా రుణమాఫీ అయిందా? పోనీ
రుణమాఫీ కాలేదు సార్.
రుణమాఫీ ఎంత కావాలి?
2 లక్షల లోపల కావాలి సార్. నేను 2 లక్షల 1,82,000 రూపాయలు తీసుకున్నాను సార్. 82,000 తీసుకున్నాను సార్.
ఓకే, 1,82,000 కూడా కాలేదా?
కాలేదు sir.
Okay okay yeah. So ఇంకో రైతన్న నరసింహ అని చెప్పి ఒక రైతన్న బాధ గమ్మతున్నది నాకు. రుణమాఫీ మొత్తం అయిపోయిందని చెప్పారు కదా మరి ప్రభుత్వం. ఇది రియాలిటీ, రైతన్నలు చెప్పేటటువంటి రియాలిటీ ఇది. ఇంకొక అన్న కాల్ చేస్తా, మస్తుగానే మనం మాట్లాడుకోవడానికి. ఎండింగ్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియో మిస్ కావద్దు, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఇంకొకరితో కూడా డిస్కస్ చేస్తున్నా, అందుకే ఫోన్ కలుపుతున్నా, పోతుంది ఫోను. హలో
హలో.
యా మేడం, నేను లైవ్లో ఉన్నారు మీరు, నేను Thirupathi TRTV.
అదే అదే సార్, మేము ఇంతకు ముందే చూసి
ఓకే, మీకు రైతు బంధు వచ్చిందా?
రాలేదు సార్. మాది
ఎన్ని ఎకరాలకు రావాలి?
3 ఎకరాలు 7 గుంటలు.
3 ఎకరాలు 7 గుంటలకు రైతు బంధు రాలేదు. పోనీ రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది సార్.
రుణమాఫీ అయింది. ఎన్ని లక్షలు అయిందమ్మా రుణమాఫీ?
అవును, 1,30,000 అయింది.
ఓకే, ఓన్లీ రైతు భరోసా పైసలు పడలే అంతేనా?
పర్లేదు సార్.
మీకు కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందా, బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుందా, ఏది బాగుందమ్మా మీ దృష్టిలో?
బీఆర్ఎస్ సార్.
ఎందుకు కాంగ్రెస్ మంచిగా చేస్తలేదా?
ఏంటి సార్ ఇప్పుడు కొంతమందికి వేస్తుర్రు, కొంతమందికి వేస్తలేరు గట్లా. ఇప్పుడు 3 ఎకరాలు పూర్తి అయింది అంటుర్రు.
పోనీ మీకు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తున్నాయా?
రాలేదు సార్.
రాలే. 200 యూనిట్ల కరెంట్ ఇస్తుర్రా? ఉచిత కరెంట్, ఫ్రీ కరెంటు.
వస్తుంది సార్, అది వస్తుంది.
ఓకే. పోనీ మీ ఇంట్లో ఎవరైనా పెన్షన్ 4000 రూపాయలు వస్తుందామా? పెన్షన్ 4000.
రాలేదు సార్, అది కూడా రాలేదు.
ఓకే, thank you అమ్మా, thank you. ఇట్లా చూసుకుంటే మరి అన్నిట్లో ఫెయిల్ కనబడుతున్నట్టే కథ. ఇంకోళ్ళకి కూడా చేద్దాం ఫోను. ఇంకొక అన్న కూడా కాల్ చేసింది, ఇప్పటిదాకానే చేసింది నాకు. అన్నతో కూడా మాట్లాడతా. ఇంకొక రైతన్నకు చేస్తా ఫోను. ఇక అన్ని అడుగుదాం, పనిలో పని పోతుంది ఏముంది, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఎటు చేద్దాం ఫోను. ఇలా చాలా మంది వచ్చారు. మా మిత్రునికి ఆ ప్రజాభవన్ దగ్గర దరఖాస్తులు పెట్టించిన చాలా మంది రైతులు ఇలా వచ్చినారు రైతు భరోసా గురించి. చాలా మందితో దరఖాస్తులు పెట్టించే ప్రయత్నం చేసినాం ఆ ప్రజావాణి కార్యక్రమంలో. మళ్ళీ శనివారం రోజు ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటారు రండి, వాళ్ళకు కూడా దరఖాస్తులు పెట్టిస్తాం. రైతు భరోసా రాని వాళ్ళు, రుణమాఫీ కాని వాళ్ళు వస్తే లెటర్ రాసి లెటర్ ప్యాడ్ ఇద్దాం. ఏది ప్రజాభవన్లో ఆ ఆఫీస్లో. ఈ అన్న లేపుతలేడు ఫోన్, బిజీగా ఉన్నట్టున్నాడు.
దాదాపు ఇవాళ చాలా మంది వచ్చిండ్రు.
ఇంకొక ఆయన ఫోన్ చేస్తుండ, అన్న ఫోన్ చేస్తుండ, వీడియో కాల్ చేస్తుండయా. ఒకసారి కాల్ చేద్దాం ఇంకొకళ్ళకు. చాలామంది రైతన్నలు ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతు బంధు రాక. రైట్, హలో.
తిరుపతి గారండి?
అవునండి. అయితే మీకు ఇప్పుడు రైతు బంధు రాలేదని నాకు మెసేజ్ చేసారు కదా,
అవును బ్రదర్.
మీకు ఎన్ని ఎకరాలకు రాలేదండి?
బ్రదర్ నాది వచ్చేసి యాదాద్రి భువనగిరి డిస్టిక్.
ఓకే, మీ పేరు?
అయితే నా పేరు విజయ్ కుమార్ అండి.
ఓకే, ఎన్ని ఎకరాలకు రాలేదు?
అక్కడ నాకు 4 acres ఉంది.
ఓకే
అండ్ జనగామ డిస్టిక్ లో 2 acres land ఉంది.
ఓకే
అయితే కేసీఆర్ హయాంలో వచ్చేసి అక్కడ 2 acres కి ఫస్ట్ పడేది, తర్వాత 4 acres పడేది.
ఓకే. ఇప్పుడు మీకు 2 acres కూడా వల్లే.
ఇప్పుడు నాకు 2 acres రాలేదు బ్రదర్.
ఓకే
యాక్చువల్గా నేను అక్కడ మా ఏఈఓ గారికి ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కున్నాను. అండ్ స్టేటస్ పెట్టమన్నాను, పెట్టాడు screen shot. To be processed అని చెప్పేసి బ్యాంక్ డీటెయిల్స్ ఓకే ఉన్నాయి, టు బి ప్రాసెస్డ్ అని వచ్చింది అంతే.
ఓకే
అమౌంట్ 12,000 వేసి ఉంది, ఇంకా అమౌంట్ మాత్రం రాలేదు.
ఓకే. అంటే అడిగిర్రా ఎన్ని రోజులు అవుతుంది 2B process, ఎన్ని రోజులు అవుతుంది?
అండ్
పోనీ
ఇప్పుడు ఆయన స్టేటస్ పెట్టి కూడా నాకు కనీసం ఎంత లేదన్నా 15 days అవుతుంది, దగ్గర 12 to 15 days.
అంటే 15 రోజులకి వెళ్ళి మీ బ్యాంకు పైసలు అట్నే ఉన్నాయి, ఇంకా మీ అకౌంట్లో రావు. వస్తాయా మరి? వచ్చే నమ్మకం ఉందా మీకు?
అదే నాకైతే అనిపిస్తలేదు నమ్మకము. వాళ్ళని అడిగితేనే మాకు సరిగా తెలియదు అన్న, మరి అందరు ఇలాగే.
పోనీ మీకు రుణమాఫీ అయిందా అన్న? రుణమాఫీ అయిందా?
నాకు రుణమాఫీ అయింది బ్రదర్, రుణమాఫీ అయింది, బట్ ఇది మాత్రం కావట్లేదు, రైతు బంధు మాత్రం కావట్లేదు,
ఓకే అన్న, ఓకే, యా. అంటే పంట బోనస్ వచ్చిందా అన్న? 500 రూపాయల పంట బోనస్ వచ్చిందా?
రాలేదు.
రాలేదు. మీకు ఇప్పుడు రైతు బంధు, పంట బోనస్ రెండు రావాలి.
ఇంకోటి ఏంటంటే నేను తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడాను, అంటే పిఎం వేస్తాడు, ఆయన కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది.
ఓకే.
ఆయన ఏమో మీ పిఐఓ గారిని కనుక్కోండి అంటే కనుక్కో
చెప్పండి. హలో,
ఇది ఫార్వర్డ్ చేసి
చెప్పండి చెప్పండి అన్న.
ప్లాన్ డీటెయిల్స్ అని చెప్పేసి అన్నాడు.
ఓకే
ఒక 1 వీక్ ఆగండి, 1 వీక్ తర్వాత కూడా రాకపోతే రైతు బంధు అప్పుడు నాకు కాల్ చేయండి మళ్ళీ ఒకసారి అని చెప్పేసి అన్నాడు.
ఓకే
ఇప్పుడు నేను ఆయన కాల్ చేసి కూడా ఒక 6 డేస్ అవుతుంది.
ఓకే,
ఇంకో 1-2 డేస్ ఆగి మళ్ళీ ఒకసారి కాల్ చేద్దాం అన్నట్లుగా వెయిట్ చేస్తున్నాను.
Yeah, thank you అన్న, thank you. ఇక్కడ ఫెయిల్ రాలే రైతు భరోసా. ఫస్ట్ 2 ఎకరాలకు రావాలట, తర్వాత 4 ఎకరాలకు రావాలట, ఆయనకు రాలే, ఇంకా వాళ్ళే అంటుండు.
1 ఎకరం కూడా ఇంకా పడలేదు.
ఇంకొకళ్ళకి కొడదాం ఫోను. మస్తు మంది ఫోన్లు చేస్తారు తెలుసా, చాలా మంది.
అవును.
హలో హలో, నమస్తే అండి, మీకు రైతు భరోసా రాలేదని మెసేజ్ చేసిరు కదా,
నమస్తే సార్. అవును అవును సార్.
ఏం పేరండి మీ పేరు?
మా పేరు జనార్దన్ సార్.
జనార్దన్. ఎన్ని ఎకరాలకు రాలేదండి?
మాకు 4 ఎకరాల 30 గుంటలు ఉంది.
4 ఎకరాలు 30 గుంటలు.
ఎక్కడ నుండి మాట్లాడు?
ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు మీరు?
మాది జోగులాంబ గద్వాల డిస్టిక్.
ఓకే ఓకే. రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కూడా కాలేదు.
రుణమాఫీ ఎన్ని లక్షలు కావాలి? రుణమాఫీ ఎన్ని వేలు కావాలి?
మాకు మా మిసెస్ కలిసి 3 లక్షలు ఉంది.
ఓకే, పైన పైసలు కట్టిరా మరి? 2 లక్షల పైన కట్టాలని చెప్పిరుగా.
కట్టినాము. కట్టి 1,60,000 పెట్టినాము ఇప్పుడు ప్రజెంట్గా.
ఓకే, ఇప్పుడు ఎన్ని లక్షలు ఉన్నాయి? 1,60,000 రూపాయలు మాత్రమే ఉందా? మాఫీ కావాలి అంతేనా?
1,60,000 ఉన్నది. మా ఇద్దరి పేరు మీద తీసుకుంటే మళ్ళా 2 లక్షలు దాటుతుంది కాబట్టి వద్దు, ఒకరే తీసుకోండి అంటే ఒకరి పేరు మీదే తీసుకున్నాము.
ఓకే, అవి మాఫీ కావాలి.
మాఫీ కావాలి.
ఓకే ఓకే. రైతు బంధు పైసలు అంటే నేను చాలా మందికి నేను 3 ఎకరాల లోపు అని చెప్పిన, ఇక కొంతమంది 4 ఎకరాలు 5 ఎకరాల వాళ్ళు కూడా చేస్తారు. వాస్తవానికి ఇప్పుడు వేయాలి ఈ టైంలో. 30 రోజులు టైం ఇచ్చిరయ్యా, జనవరి 26వ తారీఖు అంటే ఇవాళ 25, 30 రోజులు, 30 రోజులు అంటే నెల రోజులల్లా రోజుకి ఎకరానికి వేసినా 30 రోజులలో 30 ఎకరాలకి వేయవచ్చు రైతు భరోసా ఈజీగా.
30 రోజులు, నెల రోజులు.
కానీ వాళ్ళు ఇవ్వలేకపోయారు. మరి గదేందో నాకు అర్థమవుతలేదు కథ. ఇంకా ఫోన్ చేద్దాం, చాలామంది ఉన్నారు ఇంకా మాట్లాడే వాళ్ళు, వాళ్ళతో కూడా డిస్కస్ చేద్దాం. చాలా ఫోన్ కాల్స్ ఉన్నాయి ఇట్లా, కొంత టైం పట్టవచ్చు, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిస్కస్ చేస్తా పోతాం. అయ్యో కట్ చేస్తుండే, ఈయన బాధకు చేస్తే ఈయన కట్ చేస్తుండే ఫోన్. ఇంకోళ్ళకి చేద్దాం.
హలో
అన్న నమస్తే అన్న.
నమస్తేనే, మీకు రైతు భరోసా రాలేదని మెసేజ్ చేసారు కదా,
అవన్న రాలే అన్న.
మీకు ఎన్ని ఎకరాలకు రాలే రైతు భరోసా?
ఇగో అన్న 3 ఎకరాలు 13 గుంటలు ఉన్నది.
ఓకే, రుణమాఫీ అయిందా?
కాలే అన్న, ఏం కాలే.
రుణమాఫీ అంటే ఎన్ని లక్షలు కావాలి రుణమాఫీ?
2.
2 లక్షలు. 2 లక్షల కంటే పైన ఒక్క రూపాయి కూడా లేదు కదా, కిందనే ఉందిగా,
అవునన్న.
ఇంకా కాలే రుణమాఫీ కూడా కాలే. పంట బోనస్ 500 రూపాయల పంట బోనస్ వచ్చిందా?
కాలే అన్న, ఇంకేం కాలే. అది వచ్చింది అన్న.
ఓకే, పంట బోనస్ వచ్చింది కానీ రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే.
రాలే అన్న.
ఓకే, విన్నావు కదా ఏం చెప్తారు, ఇట్లున్నది కథ. మస్తు గుర్రు ఇట్లా చాలామంది మెసేజ్లు చేసారు కానీ అందరికి ఫోన్ చేయలేకపోతున్నాం. కొంతమందికి చేస్తున్నాం, కొంతమందికి చేయలేకపోతా ఉన్నాం ఫోన్లు. 2 రోజులకాంచి విరామం లేదు. హలో
హలో
సార్, మీరు రైతు బంధు రాలేదని మెసేజ్ చేసారు కదా,
సార్,
ఎన్ని ఎకరాలకు రాలేదండి రైతు బంధు?
మాకు రైతు బంధు రాలేదు, మాకు ఇది రుణమాఫీ లేదు. మరి ఏం సార్,
అదే ఎన్ని ఎకరాలకు రాలేదంటున్నా.
మాకు ఎన్ని ఎకరాలకు మొత్తమే రాలేదు.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
నాకు ఉంటుంది ఒక 4 ఎకరాలు.
ఓకే, రుణమాఫీ ఎంత కావాలి?
రుణమాఫీ మా భార్య మాది కలిసి 2 చిల్లర ఉండే, వాళ్ళకెళ్ళి రెండుటికి ఎక్కువ ఉన్నదంటే కట్టే కట్టే అంటే 70,000 కట్టేసిన, ఓ 10,000 తక్కువ చేసేసిన రెండుటికి, అది కూడా కాలేదు సార్.
అంటే 190 ఉంటుంది అన్నట్టు, 10,000 తక్కువ చేస్తే కాలే. ఓకే, ఏ ఊరు నుండి ఫోన్ చేస్తున్నావు, ఏ ఊరు నుండి మాట్లాడుతున్నావు?
కాలేదు. నిజామాబాద్ జిల్లా ఒన్నాస్పేట, దర్పల్లి మండలం.
ఓకే ఓకే, సో ఇట్లా రుణమాఫీ కాలే. పైన అందరు కట్టుకున్నారు, చాలా మంది కట్టుకున్నారు కానీ కాలే.
అవును, చాలా మంది కట్టుకున్నారు.
పాప ఏం చేస్తారు,
2 లక్షల కంటే పైన కట్టుకోమన్నాడు మన రేవంత్ రెడ్డి సారు.
2 లక్షల పైన కట్టుర్రిపోయి బ్యాంకులో టకా టకా అన్నాడు, టకా టకా కట్టిరు మన వాళ్ళంతా.
కట్టిర్రు, ఒక్కరు కూడా వాళ్ళు
ఒక్కోళ్ళు కూడా రైతు రుణమాఫీ కాలే. పోనీ 2 లక్షల కంటే లోపున్న వాళ్ళది ఏమైనా రుణమాఫీ అయిందంటే అట్లా కూడా కాలే, అట్లా కూడా ఫెయిల్ ప్రభుత్వం.
అట్లా కూడా కాలేదు.
కానీ రైతు బంధు విషయంలో ఇప్పటిదాకా 30 ఎకరాలకు రైతు బంధు ఇవ్వాలి, ఎప్పుడో ఎప్పుడో ఇచ్చేయాలి అసలు నన్ను అడిగితే. ఏమన్నా నెల రోజులు టైం ఇచ్చిరా, వారానికి ఒక ఎకరం, వారానికి ఒక ఎకరం. ఈ వారం అయితే రైతు బంధే లేదు, మొత్తం గంగలో కొట్టుకుపోయింది.
అవును
మరి ఏడపోయిందో రైతు బంధు. రేవంత్ రెడ్డి గారు మీ పర్ఫార్మెన్స్ ఇట్లుంది కథ. ఇంకా నేనే చెప్పిన మీరు తిట్టొద్దు, నేను ఫోన్ చేసినప్పుడు రేవంత్ రెడ్డిని విమర్శించొద్దు, మీకున్న బాధ చెప్పుకోరని చెప్పిన, అందుకే తిడతలేరు వీళ్ళు.
అవును, ఎవరు తిట్టలేరు.
లేకపోతే పొల్లు పొల్లు దంచరు, యమదిట్టుడా, మైకులు పట్టుకొని బయటికి పోతే పొట్టు పొట్టు తిడుతురు రేవంత్ రెడ్డిని, పొల్లు పొల్లు. మాట్లాడదాం.
ఇంకా మస్తు ఉన్నాయి కానీ అవి చేయలేకపోతా ఉన్నా. ఖచ్చితంగా వాళ్ళందరితో డిస్కస్ చేస్తా మళ్ళీ. కొన్ని ఫోన్లు మాత్రమే చేసినా కొంతమంది లేపట్లేదు. వ్యవసాయం చేసే వాళ్ళు పనులలో ఉంటారు, పొలాల పనులలో బిజీలో ఉంటారు. ఓకే, మనతోటే మాట్లాడుకుంటూ ఉంటారు కదా వాళ్ళు. రైట్. ఇక మళ్ళీ నాకు ఈ ఫోన్ ఈ లైవ్ అయిపోయినాక చేస్తారు మళ్ళీ ఫోన్లు ఒకటే కొడతారు. ఇక అన్న మేము మాట్లాడుతుంటే కదా, ఇగో వీళ్ళందరూ వాళ్ళే మిషేలే మిషేలు మిషేలు.
ఒకటి రెండు కాదు, చాలా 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 ఫోన్లు ఉన్నాయన్న.
ఇగో ఒకటి రెండా, ఇగో ఒకటి రెండు కాదు, పోతూనే ఉంటాయి ఇట్లా, పోతూనే పోతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి ఇట్లా. మస్తు మంది ఒక్కరు చూడలేదు, చూసే టైం ఉంటలేదు. ఒకటి చూద్దామంటే ఇంకోటి కొడుతూనే ఉర్రు ఫోన్లు ఫోన్లు మెసేజ్లు. ఇగో అన్ని గ్రీన్ కలరే కనబడతాయి చూడరు మీకు. వీళ్ళందరూ రైతు బంధుకు సంబంధించినటువంటి బాధితులే, అందరూ రుణమాఫీ బాధితులే. మాకు రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదు, అందరూ చెప్పేటటువంటి మాట అదే. మాకు ఎందుకు వస్తలేదు రైతు బంధు అనేటటువంటి బాధతోటే చాలా మంది ఉన్నారు. ఒకసారి డిస్కస్ చేద్దాం. హలో
హలో,
అన్న, మీకు రైతు బంధు రాలేదని మెసేజ్ చేసినారు కదా,
అవునన్నా.
ఎన్ని ఎకరాలకు రాలేదన్నా?
11 గుంటలన్నా.
11 గుంటలకు మాత్రమే రాలేదా?
11 గుంటలన్నా. 11 గుంటలు ఉంది. మా భార్యకి ఇంకా కోదిగిలో 16 గుంటలు ఉంది. సీఎం నియోజకవర్గమే.
ఓకే
ప్రాసెస్ అని చూపిస్తుంది. 3 ఎకరాల కన్నా వచ్చిందని మీరు చెప్తున్నారు కదా. 11 గుంటలకు 1650 రూపాయలు రాలేదన్న.
ఓకే
అందుకన్నా
ఓకే. రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కాలేదన్న. 2 lakhs above ఉంది.
ఓకే, అబో కట్ట పేరు మరి కడితే అవుతుందట కదా, అట్లా కూడా అవుతలేదేమో.
కడితే అయితే అంటే కడతాం, కట్టడానికి అడిగినా కానీ చేయట్లేదు కదా తర్వాత.
ఇక కట్టకట్ల కట్టకు జర్రాగు జర్రాగు అయితలేదు, నువ్వు పుసుక్కున కట్టావు.
అదే అందుకే ఆయన మన రెన్యువల్ ఇంకోటి అన్న, రెన్యువల్ చేద్దామంటే ఇట రెన్యువల్ టైం అయిపోయింది. మామూలుగా అయితే అది తక్కువ రేట్ ఉంది కదా ఇంట్రెస్ట్. కాకపోతే అంటే పెండింగ్ వాడు ఏం చేస్తా అంటే రూపాయి మిత్తి పోయి ఆటన మిత్తి పోయి 2 రూపాయల మిత్తి పడుతుంది. కానీ కడితే మాఫ్ అవుతుంది కదా మళ్ళా అని అట్లా ఒకటి అన్న. అనవసరంగా లక్షలు 2 లక్షలకు మళ్ళీ అనవసరంగా పెనాల్టీ పడుతుంది అన్న.
సరే అన్న, ఓకే.
చాలా మంది.
ఎన్ని గుంటలు? ఎన్ని గుంటలు?
11 గుంటలు,
13 గుంటలకు అన్నకు రాలేదట.
11 గుంటలు.
వేరేటోళ్ళు కూడా ఫోన్ చేసి కాబట్టి కట్ చేసిన పాపం, కట్ చేయొద్దు కానీ వేరేటోళ్ళు చాలామంది చేస్తూ ఉన్నారు ఫోన్లు. ఇప్పటిదాకా ఈయన చేస్తే లేకపోలే, మళ్ళీ చేసిండు అన్న. హలో హలో హలో,
హలో హలో,
మీకు రైతు భరోసా రాలేదని మెసేజ్ చేసినారు కదన్న. హలో హలో, రీకనెక్టింగ్ పడుతూ ఉంది, సిగ్నల్ లేనట్టుంది పాపం. ఇట్లా చాలామంది ఉన్నారు, మాట్లాడుకుంటూ పోవాలంటే అనేక మంది ఉన్నారు.
వాళ్ళందరితో డిస్కస్ చేద్దాం. ఇక నాకు నార్మల్ ఫోన్లు స్టార్ట్ అయినాయి. ఇక నార్మల్ ఫోన్లు, ఒరిజినల్ ఫోన్లు కాదు, ఇక నార్మల్ ఫోన్లు స్టార్ట్ అయింది. ఇప్పుడే స్విచ్ ఆఫ్ పెట్టిన ఇప్పటిదాకా నెంబరు, ఇప్పుడు స్విచ్ ఆఫ్ తీసేసిన, ఇక స్టార్ట్ దంచుతారు. ఇక ఫోన్లు ఇగో ఒక్కొక్కరు నాలుగు నాలుగు సార్లు చేస్తారు ఫోన్లు. నేను చూడలే, చాలా ఫోన్లు చూడలే, చాలా ఫోన్లు కొందరితో మాట్లాడినా కొందరితో మాట్లాడలేకపోయినా. ఎందుకంటే వస్తున్నటువంటి ఫోన్లు విపరీతమైనటువంటి ఫోన్లు. ఇప్పుడు నేను తీసిన 2 నిమిషాలకే 11 మిస్డ్ కాల్ వచ్చినాయి. వీళ్ళందరూ కూడా రైతు బంధు కోసం, రుణమాఫీ కోసమే పరితపిస్తున్నారు. రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది. ఒక్కళ్ళు ఇద్దరు కదా, అనేక మంది ఉన్నారు దీంట్లో. కాబట్టి వీళ్ళందరితో మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఖచ్చితంగా వీళ్ళందరితో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఎవ్రీడే ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇది రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మీకు మళ్ళీ నెంబర్ ఇస్తున్నా, 9676873626 అనేటటువంటి ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. I will talk అని చెప్పి మెసేజ్ చేయండి. ఈ 9676873626 అనే నెంబర్కి రైతు బంధు రాకపోయినా, రుణమాఫీ కాకపోయినా ఈ నెంబర్కి మీరు I will talk అని మెసేజ్ చేయండి. ఇగో మావాడు అనిల్ ఉంటాడు, ఈయన మీతో ఫోన్ మాట్లాడతాడు. ఫోన్ మాట్లాడి మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాడు. నేను రైతు బంధు అప్డేట్స్ మీకు కీలకంగా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. మావాడు మాత్రం మీతో ఫోన్ కాల్స్ మాట్లాడతాడు. ఎవ్రీడే ఎంతమంది I will talk అని పెడితే అంతమందితో మావాడు డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తాడు. ఒకటి దంచుతురు, ఇగో ఒకటే వస్తున్నాయి ఫోన్లు, అన్నా అన్నా అన్న మెసేజ్ పెడుతూనే ఉన్నారు ఆల్రెడీ. మావాడు మీతో ఖచ్చితంగా మాట్లాడతాడు, ప్రతిరోజు ఫోన్ కాల్స్ తీసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాడు. ఈ నెంబర్కి మీరు తప్పకుండా 9676873626 అనే నెంబర్కి మెసేజ్ చేయండి. ఫోన్లు చేయకుర్రి, ఫోన్లు చేస్తే నాకు స్విచ్ ఆఫ్ అవుతుంది ఫోను, కాబట్టి మళ్ళీ స్విచ్ ఆఫ్ పెడుతున్నా, నేనే స్విచ్ ఆఫ్ పెడుతున్నా. చాలా మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు కానీ మెసేజ్ చేయండి వాట్సాప్లో. దానికి వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఈ వాట్సాప్ నెంబర్కి I will talk అని చేయండి మెసేజ్, కేవలం సరిపోతుంది. మావాడు మీతో ఫోన్ కాల్స్ మాట్లాడతాడు. ఎవ్రీడే మావాడు రైతు బంధు రుణమాఫీ పైన ఖచ్చితంగా ఒక ప్రోగ్రామ్ చేస్తాడు. ఎవ్రీడే మీకు ఆ ప్రోగ్రామ్ అందించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాడు. చూద్దాం. సో రైతుల వర్షం అయితే ఇది. ఇంకా చాలా మందికి ఫోన్లు చేయాల్సింది ఉంది, కానీ వేరే మీటింగ్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి అటు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి కొంత టైం తీసుకోలేకపోతా ఉన్నాం. కానీ ఖచ్చితంగా రైతు బంధు రుణమాఫీ అయ్యే వరకు, రైతుల ఖాతాలలో రైతు బంధు పడేదాకా మేము ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉంటాం, ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తూనే ఉంటాం ప్రభుత్వాన్ని. మళ్ళీ చేస్తుంది అన్న. హలో
హలో హలో
అన్న, మీకు రైతు భరోసా రాలేదని చెప్పి మెసేజ్ చేసినారు కదన్నా,
అవునవును,
ఎన్ని ఎకరాలకు రాలేదన్నా?
ఎకరా 30 గుంటలు.
ఎకరా 30 గుంటలకు రాలేదా? పోనీ రుణమాఫీ అయిందా అన్న?
రాలేదు.
రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది.
రుణమాఫీ అయింది. పంట బోనస్ పడ్డదా 500 రూపాయలు?
రాలేదు.
Okay, so thank you so much. ఇంకా చాలా మంది పెడుతూనే ఉన్నారు ఇట్లా మెసేజ్లు కూడా. శంకర్ గౌడ్ అన్న అని చెప్పి I'm talk అని చెప్పి ఒక ఆయన పెట్టిండు. సో ఇవన్నీ కూడా మా వాడు డిస్కస్ చేస్తాడు. ఈవినింగ్ మళ్ళీ ఒక బులెటిన్ చేపిస్తా ఈ ఫోన్ కాల్స్కి సంబంధించిన వ్యవహారంలో. ఇంకెవరైనా నాతో మాట్లాడాలనుకుంటే 9676873626 అనే నెంబర్కి I will talk అని వాట్సాప్లో మెసేజ్ చేయండి.
మెసేజ్ చేయండి.
ఆ మెసేజ్ చేయండి. మెసేజ్లోనే మీ పేరు, మీ ఊరు, మీ డిస్టిక్, మీ మండలము, మీకు ఎన్ని ఎకరాలకు రాలే గది కూడా చెప్పుర్రి. ఓ పని ఓడిసిపోతుంది. మావాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, మీకు ఫోన్ కొడతాడు దన్న దన్న. ఇక మీరు డైరెక్ట్ చెప్పొచ్చు ఎన్ని ఎకరాలకు రాలేదంటే మీరు చెప్పొచ్చు, ఇన్ని ఎకరాలకు రాలేదు, మీ బాధ కూడా చెప్పొచ్చు. ఇక మీకు క్లారిఫికేషన్ ఉంటుంది, జనాలకు కూడా అర్థమవుతుంది కథ. కాబట్టి ఈ పని చేయండి. సో చూద్దాం ఏం జరగబోతుందో. చూస్తూనే ఉండండి TR TV Telangana. జై భీమ్ అందరికీ, జై కిసాన్.